యూట్యూబ్ అమ్మాళ్ళకు హృదయపూర్వక నమస్కారంతో ఈరోజు మనం వీడియోలో రాబోయే శ్రావణ మాసంలో ఎంతో భక్తి పారవశ్యంతో శ్లోకాలు పూజ మంత్రాలు పాడడానికి, అలాగే వీణ పైన వైలిన్ పైన భక్తి పారవశ్యంతో ప్లే చేయడానికి అనుకూలంగా లక్ష్మీదేవి అమ్మవారి తాలూకా అష్టలక్ష్మి స్తోత్రం తాలూకా స్వరాలు ఈరోజు మనం రేవతి రాగంలో నేర్చుకుందాం అన్నమాట. లక్ష్మీదేవి తాలూకా అనుగ్రహం మీకు లభించడానికి మనం ఈ 8 శ్లోకాలు ఉంటాయి. ఈ 8 శ్లోకాలు కూడా నేను అయితే యూట్యూబ్లో మనకు 2 రాగాలు అందుబాటులో ఉన్నాయి. ఒకటి ఏంటంటే దర్బార్ కెనడా. దర్బార్ కెనడా రాగంలో ట్యూన్ ఎలా ఉంటుందంటే సుమన సవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే అనే రాగంలో కూడా ఈ అష్టలక్ష్మి స్తోత్రం అందుబాటులో మనకు లభిస్తున్నాం. కానీ మనం అవకాశం ఉన్నప్పుడు ఆ రాగాలు కూడా మీకు స్వరాలు తయారు చేయడం నేను తర్వాత ప్రయత్నిస్తాను. ముందు సులువుగా మనం నేర్చుకోవడానికి అనుకూలంగా రేవతి రాగంలో అయితే సుమన సవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే అని చాలా సులువుగా మన గాత్రంతో నేర్చుకోవాలనుకున్న వీణ పైన వయలిన్ పైన నేర్చుకొని ఆ పూజ మంత్రంలో సాధన చేయాలని కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముందు మీకు రేవతి రాగంలో ఆ ఒరిజినల్ ఆడియో అయితే 2 శృతులు యూట్యూబ్లో మనకు అందుబాటులో ఉన్నందువల్ల మీకు 2 శృతుల్లోనే స్వరాలు అందిస్తున్నాను. ఈ 2 శృతులు సమశృతులు రాశాను కాబట్టి 12 శృతుల్లో ఏ శృతుల్లోనైనా మీరు ఈ స్వరాన్ని అన్వయించుకొని మీరు నేర్చుకోవచ్చు. ఇక్కడ సరే మా పని స సని ప మరి స షడ్జమము, శుద్ధ రిషభము, శుద్ధ మధ్యమము, పంచమము, కైశిక నిషాదం ఇందులో వచ్చే స్వరాలు D, D sharp, G, A, C, D అనమాట. స, రి వన్, మా వన్, ప, ని వన్, స. ఇవి ఈ విధంగా మీరు స్వరాలు ఉపయోగించుకొని మీరు ఒకటో శృతి కానీ లేదా 4 కానీ 3 కానీ 6.5 ఏ శృతి అయినా ఇదే స్వరాలు మారవు. సంస్కృతిలో రాశాను కాబట్టి. ఫస్ట్ ఓపెనింగ్ పెట్టు స స రి స స రి స స ప మరి స స స రి స స రి స స ప మరి స స స రి స స రి స మా ప ని స స ని ప మ రే ని రి స. ఈ ప్రారంభం పెట్టి ముందు నేర్చుకొని మనం ముందుకెళ్దాం అన్నమాట.
ముందు రేవతి రాగంలో రెండు శృతులు ఆరోహణ అవరోహణ. సరి మ ప ని స సరి ప మ రి స. షడ్జమము, శుద్ధ రిషభము, శుద్ధ మధ్యమము, పంచమము, సరి మ ప ని స కైశిక నిషాదము, హెచ్ షడ్జమము, D, D sharp, G, A, C, D అనమాట. స రి వన్, మా వన్, ప ని వన్, స. ఈ విధంగా మనం స స రి స స రి స స ప మ రి స స రి స స రి స స ప మ రి స స స రి స స రి స స ప మ రి స స స రి స స రి స మా ప ని స స ని ప మ రి ని రి స. ఓపెనింగ్ పెట్టిన తర్వాత ఫస్ట్ శ్లోకం ఆదిలక్ష్మి. ఆదిలక్ష్మి మనం స్తుతిస్తూ స స రి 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 స స ని సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే నిని మరి మారి స స స స సారి స నిని ని స సరి రి మరి స స మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే సారి స సారి స సారి స సారి స సారి స సారి స పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి సారి స సని శాంతియుతే సని ని రి రి మ ప మ రి స సారి స స ని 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 స సరి రి మ రి స స జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదపాలయ మాం. ఈ శ్లోకం తల స్వరాలు కీబోర్డ్ మీద మనం నేర్చుకొని రెండు శ్లోకానికి వెళ్దాం. ససరి ససారి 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 స సారి ససని ససరి ససారి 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 సారి ససారి ససారి ససని నిని మరి రి మరి స స స స సారి స ని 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 స సరి రి మరి స స సారి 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 స సని సని ని ని రి రి మ ప మ రి స స రి స స ని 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 స స రి రి మ రి స స. ధాన్యలక్ష్మి రెండో శ్లోకం ధాన్యలక్ష్మి స్తుతిస్తూ ససరి ససారి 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 స సారి ససని అయికలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే నీ మరి రి రి స సా స స సారి స స ని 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 సా సరి రి మరి స స క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే సారి స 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 సని మంగళదాయని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే సని ని రి రిమప మరి స సారి స సని ని ని సా సరి రి మరి స స జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సద పాలయ మాం. ఈ శ్లోకం కీబోర్డ్ మీద నేర్చుకుందాం. ససరి ససారి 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 స సారి ససారి ససారి ససని ససరి ససారి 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 స సారి ససని నీ మరి రి రి స నీ మరి రి రి స సా స స సారి స స ని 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 సా సరి రి మరి స స సారి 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 స స ని స ని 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 రి రి మ ప మ రి స సారి స స ని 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 స స రి రి మ రి స స. మీరు ఈ శ్లోకాలు ఒక కావాలనుకున్నా లేదా నేను తయారు చేసిన 20 పుస్తకాలు మీరు ఆ కీబోర్డు, హార్మోనియం, ఫ్లూటు, ఇతర సంగీత పరికరాలు, గాత్ర సంగీత పరికరాలను కూడా అభివృద్ధి చేసుకుని అనుకూలంగా నేను తయారు చేసిన పుస్తకాలు కావాలన్నా, ఆన్లైన్ క్లాసులు కావాలన్నా మీరు 9550485589 నెంబర్ కాంటాక్ట్ చేసి వివరాలు తీసుకుని ఇంట్లో కూర్చొని సంగీతం నేర్చుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు మనం మూడో శ్లోకం చేద్దాం. మూడో శ్లోకం ధైర్యలక్ష్మిని స్తుతిస్తూ ప ప ప మ ప ప మ ప ప ప మ ప ప మ ప ప మ ప మ రి స సరి మ మ మ జయవరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే మమ పని పా మరి రే రి సరి రి రి ని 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 సా సరి రి మరి స స.
సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే ప ప ప మ ప ప మ ప ప ప మ ప ప మ ప ప మ ప మరి స సా మ మ మరి. భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే మమ పని పా మమ మరి రి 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 నినే నినే నేనే సా స సరి రి మరి స స. ఇక్కడ నుంచి జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదపాలయ మాం. ఈ శ్లోకం ఇప్పుడు నేర్చుకున్నాం. ప ప ప మ ప ప మ ప ప ప మ ప ప మ ప ప మ ప ప మ ప ప ప మ ప ప మ ప ప మ ప మ రి స సరి మ మ మ సరి మ మ మ మమ పని ప మరి మమ పని ప మరి రి రి సరి రి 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 సరి రి రి ని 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 స సరి ని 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 స సరి రి మ రి స స రి మ రి స స ప ప ప మ ప ప మ ప ప ప మ ప ప మ ప ప ప మ ప ప మ ప ప ప మ ప ప మ ప ప మ ప మ రి స ప ప మ ప మ రి స స మ మ మ రి స మ మ మ రి మమ పని ప మమ పని ప మమ ప మ రి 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 మమ ప మ రి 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 ని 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 స స స రి ని ని స స స రి రి మ రి స స రి మ రి స స. తర్వాత 4 గజలక్ష్మి స్తుతిస్తూ స సరి స సారి స సారి స సారి స సారి స సారి స సారి స సని జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే. నిని మరి రి మరి రి రి స స స సారి స సని నిని స సరి రి మరి స స రథ గజ తురగ పదాతి సమాహృత పరిజన మండిత లోకనుతే ససరి స సారి స సారి స సారి స సారి స సారి స సారి స సని హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారణ పాదయుతే నిని మరి మరి రి మప మరి స సారి స సని నిని స సరి రి మరి స స జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం.
ఈ శ్లోకం కీబోర్డ్పై నేర్చుకోండి. కీబోర్డ్ అయినా హార్మోనియం అయినా స్వరాలు అవే, మీరు వాటి యొక్క సంగీత పరికరాన్ని బట్టి మీరు సాధన చేసి నేర్చుకుంటారు అన్నమాట. ససరి ససారి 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 స ససరి ససారి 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 స సారి ససారి ససారి ససని నిని మరి రి మరి రి రి స స స సారి స నిని మరి రి మరి రి రి స స స సారి స స ని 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 స స రి రి మరి స స స స రి స స రి స స రి స స రి స స స రి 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 స స ని ని మరి మరి రి మ ప మ రి స స రి స ని ని మరి మరి రి మ ప మ రి స స రి స స ని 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 స స రి రి మ రి స స స ని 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 స స రి రి మ రి స స. 5 సంతానలక్ష్మిని స్తుతిస్తూ ఐదో శ్లోకం. ససరి ససారి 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 స సారి ససని అయి ఖగవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే. ఈ రెండు లైన్ చెప్పుకున్నాక పేజీ మారుతుంది. ఐదో పేజీకి వెళ్తున్నాం కాబట్టి ఈ రెండు లైన్ చెప్పుకుందాం కీబోర్డ్ మీద. ససరి ససారి స ససరి ససారి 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 స సారి ససారి ససారి ససని స మరి రి స స స స స స స రి స స ని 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 స స రి రి మ రి స స గుణగణ వారధి లోకహితైషిణి స్వరసప్త భూషిత గాననుతే ససరి ససారి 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 స సారి ససని సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే సని మరి మరి రిమప మరి ససారి స సని ని స సరి రి మరి స స జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మి సదపాలయ మాం. ససమరి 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 రి స స స స స స స రి స స ని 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 స స రి రి మ రి స స స స రి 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 స స ని స ని మరి మరి రి మ ప మ రి స స రి స స ని ని స స రి రి మ రి స స. తర్వాత 6 విజయలక్ష్మిని స్తుతిస్తూ ప ప ప మ ప ప మ ప ప మ ప ప మ ప ప మ ప మ రి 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 మ మ మ జయ కమలాసని సద్గతి దాయిని జ్ఞాన వికాసిని గానమయే మమ పని పా మమ ప మ రి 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 అనుదినమర్చిత కుంకుమ దూసర. సని ని స సరి రి మరి స స భూషిత వాసిత వాజనుదే ప ప ప మ ప ప మ ప ప మ ప ప మ మా ప మ మరి రి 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 మ మ మ కనకధరస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే మమ పని ప మమ ప మరి రి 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 సని ని స సరి రి మరి స స జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదపాలయ మాం. ఇప్పుడు చెప్పుకున్నాను. ప ప మ ప ప మ ప ప మ ప ప మ ప ప మ ప మ రి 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 మ మ మ మమ పని ప మమ ప మ రి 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 స ని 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 స స రి రి మ రి స స ప ప ప మ ప ప మ ప ప మ ప ప మ మ ప మ మ రి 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 మ మ మ మమ పని ప మమ ప మ రి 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 స ని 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 స స రి రి మ రి స స. 7 శ్లోకం విజయలక్ష్మి స్తుతిస్తూ స స రి స సారి స సారి స సారి స సారి స సారి స సారి స స ని ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే సని మరి రి రి స స స స సారి స సని ని ని స సరి రి మరి స స మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే. పేజీ మారుతుంది కాబట్టి ఇంతవరకు మన కీబోర్డ్ మీద చెప్పుకున్నాం. స సరి స సారి స సారి స సారి స స సరి స సారి స సారి స సారి స సారి స సారి స సారి స సని సని మరి రి రి స స స స సారి స సని ని స సరి రి మరి స స.
ఇప్పుడు ఏడో పేజీలోకి వస్తున్నాము. మీరు శ్లోకాల పుస్తకాలు కావాలన్నా, లేదా ఇంతవరకు నేను తయారు చేసిన 20 పుస్తకాలు తనకు వివరాలు కావాలన్నా, ప్రారంభంలో అయితే అన్నమయ్య కీర్తన బుక్ తీసుకుని మీరు నేర్చుకోవాలి. తర్వాత ఆన్లైన్ క్లాసులు కావాలన్నా 94409550485589 89 అనే నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకొని మీ ఇంట్లో కూర్చొని మీరు చక్కగా సంగీత ప్రక్రియ నేర్చుకోవాలని కోరుకుంటూ, మనం ఇప్పుడు మీ అందరికీ లక్ష్మీదేవి అమ్మవారి తరపు అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏడో పేజీకి వస్తున్నాను అనమాట. ఏడో శ్లోకం కంటిన్యూస్. స స రి స స రి స స స రి స స రి స స రి స స స రి స స రి స స ని నవనిధి దాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుసే సని మరి మరి రి మ ప మరి స స రి స సని ని ని స స రి రి మరి స స జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదపాలయ మాం. స స రి స స రి స స స రి స స రి స స రి స స స రి స స రి స స ని స ని మరి మరి రి మ ప మ రి స స రి స స ని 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 స స రి రి మ రి స స. మీరందరూ కూడా భక్తి ప్రపత్తులతో లక్ష్మీదేవి అమ్మవారిని శ్రావణ మాసంలో భక్తిపూర్వకంగా స్తుతించడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. నిత్యం కూడా పూజించవచ్చు, అయితే శ్రావణ మాసంలో పూజించడం వల్ల ఇంకా ఫలితాలు ఎక్కువ లభించే అవకాశం ఉందని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఎనిమిదో శ్లోకం మనం నేర్చుకుందాం. ఎనిమిదో శ్లోకం ధనలక్ష్మి అమ్మవారిని స్తుతిస్తాం. ప ప ప మ ప ప మ ప ప మ ప ప మ ప ప మ ప మ రి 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 మ మ మ ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందుభినాద సుపూర్ణమయే మమ పని ప మమ ప మ రి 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 స ని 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 స స రి రి మ రి స స ఘుమ ఘుమ ఘం ఘుమ ఘం ఘుమ ఘం ఘుమ శంఖ నినాద సువాద్యనుతే సారి స సారి స సారి స సారి స వేద పురాణేతిహాస సుభూజిత సారి స సారి స సారి స సని వైదిక మార్గ ప్రదర్శయుతే సని మరి మరి రిమ ప మరి స సారి స జయ జయ హే మధుసూదన కామిని సని ని స సరి రి మరి స స ధనలక్ష్మి రూపేణ పాలయ మాం.
ఇప్పుడు మనం కీబోర్డుపై ప ప ప మ ప ప మ ప ప మ ప ప మ ప ప మ ప ప మ ప ప మ ప ప మ ప ప మ ప మ రి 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 మ మ మ ప ప మ ప మ రి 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 మ మ మ మమ పని ప మమ మమ పని ప మమ ప మ రి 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 ప మ రి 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 సని ని ని స స రి రి మ రి స స సని ని ని స స రి రి మ రి స స స రి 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 స స ని స ని మరి మరి రి మ ప మ రి స స రి స స ని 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 స స రి రి మ రి స స. ఈ విధంగా మీరు ఈ శ్లోకాలన్నీ భక్తిపూర్వకంగా నేర్చుకుంటూ మీరు ఆన్లైన్లో సాధన చేయడానికి స్వరాల పుస్తకాలు అందుబాటులో కావాలంటే పౌరాణిక అభిమానులకు హరిశ్చంద్ర పద్యాలకు స్వరాలు 16 పద్యాలకు స్వరాలు అందుబాటులో ఉన్నాయి. అలాగే కొత్తగా నేర్చుకున్నాడు ఏ సంగీతపరమైన అంటే కీబోర్డ్ హార్మోనియం గురించి తయారు చేస్తాను. కొంత స్వరజ్ఞానం ఉంటే మిగతా సంగీత పరికరాలు కూడా ఈ అన్నమయ్య కీర్తన పుస్తకం ద్వారా మీరు నేర్చుకునే అవకాశం ఉంది. అలాగే ఆపాత మధురాలు వాల్యూమ్ 1, భక్తి శ్లోకాలు, ఈ శ్లోకాల బుక్లో ఇటువంటి శ్లోకాలు అన్నీ కూడా జత చేసి పంపించడం జరుగుతుంది. అదనపు పాటలు వాల్యూమ్ 1, అదనపు పాటలు వాల్యూమ్ 2, అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, అదనపు పాటలు వాల్యూమ్ 5, అదనపు పాటలు వాల్యూమ్ 7, అదనపు పాటలు వాల్యూమ్ ముందు చూపించింది 6, ఇది అదనపు పాటలు వాల్యూమ్ 6, ఇది వాల్యూమ్ 6, అదనపు పాటలు వాల్యూమ్ 7, అదనపు పాటలు వాల్యూమ్ 8, ఇంకా వాల్యూమ్ 9 త్వరలో తయారవుతుంది. ఆ బుక్ తయారైన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈ పుస్తకాలు అనుకుంటే లేదా ఆన్లైన్ క్లాస్ కావాలన్నా 9550485589 అనే నెంబర్ కాల్ చేసి వివరాలు తీసుకొని పోస్టల్ ద్వారా తెప్పించుకొని చక్కగా పుస్తకాల దగ్గర ఉంటే మనం నేర్చుకోవడం చాలా సులువు అవుతుంది అనమాట. స్వరజ్ఞానం ఉంటే నేర్చుకుంటారు, లేదు ఆన్లైన్లో ద్వారా నేర్చుకునైనా మీరు సంగీతాన్ని అభివృద్ధి చేసుకుంటారు. అందరికీ మరి ఒకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా లక్ష్మీదేవి అమ్మవారి తాలూకు అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని, మీరు ఎల్లప్పుడూ కూడా అందరూ చాలా సుఖ సంతోషాలతో ధన కనక వస్తు వాహనాలతో అభివృద్ధి చెందుతూ ఇతరులకు కీడు చేయకుండా ఇతరులకు మంచి చేస్తూ అందరూ కూడా మంచిగా జీవిస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.